అనంతపురం జిల్లా Rayadurgam లో ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పర్యటించారు. డి హీరేహాల్ మండలం మురడి గ్రామంలో డెబ్బై లక్షల నాబార్డ్ నిధులతో నిర్మించిన మురడి తమ్మేపల్లి రహదారిని ఆయన ప్రారంభించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్లు కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తెలిపారు.
ఓకేనా?
Okay sir.
ఉన్నాడా మారు?
Okay okay sir okay.
అది ఆన్ చేసేది.
సార్ ఒకసారి చూడండి సార్.
కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాల్లో మళ్ళా అభివృద్ధి పనులు వేగం పుంజుకున్నాయి. దాంట్లో భాగంగా Rayadurgam నియోజకవర్గంలో ఈ ఏడాదిన్నర కాలంలో దాదాపు ఇరవై కోట్ల పైగా సీసీ రోడ్ల నిర్మాణాలు గ్రామాల్లో చేశాం. అట్లాగే తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అప్రోచ్ రోడ్లు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈ మండలంలో మూడు రోడ్లు దాదాపు మూడు కోట్ల రూపాయల విలువ చేసే మూడు రోడ్లను పూర్తి చేశాం. ఇప్పుడు మురిడి తమ్మేపల్లి రోడ్డు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రోడ్డును ప్రారంభం చేసుకున్నాం. దాదాపు రెండు కిలోమీటర్ల దూరం ఈ రోడ్డు పునర్నిర్మాణం జరిగింది. ఇట్లా అనేక ప్రాంతాల్లో వివిధ మార్గాల్లో నిధులు సమీకరించి ఇది నాబార్డు RIDF thirty కింద చేసిన రోడ్డు. అట్లాగే డిఎంఎఫ్ కింద కొన్ని వేసాం, ఎన్ఆర్ఈఎస్ కింద కొన్ని వేస్తూ ఉన్నాం, రెగ్యులర్ గ్రాంట్ల కింద కొన్ని వేస్తూ ఉన్నాం. ఎప్పుడో మంజూరై ఆగిపోయి వదిలేసిన రోడ్లను, ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టుల రోడ్లను కూడా ఈ మధ్యకాలంలో వేశాం. ఇట్లా PMGSY రోడ్డు ఒకటి గుమ్మగట్ట మండలంలో పూర్తయింది. ఇట్లా అనేక మార్గాల్లో నిధులను సమీకరించి రహదారుల నిర్మాణానికి ప్రాధాన్యమిస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల విస్తరణకు Chandrababu Naidu గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. Pawan Kalyan గారి నేతృత్వంలో గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ముఖ్యంగా సిమెంట్ రోడ్లు కానీ, అట్లాగే గోకులం షెడ్లు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్మిస్తూ ఉన్నాం. గోకులం షెడ్ల నిర్మాణంలో Rayadurgam నియోజకవర్గం చాలా మంచి ప్రగతిని సాధిస్తూ ఉంది. ఇవన్నీ కూడా చాలా ఉపయోగపడే కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలు చూసి ఎంతగానో సంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు.